హలో దేవకన్య, ఆ దివి నుంచి ఈ భువికి దిగి వచ్చిన ధ్రువతారలా ఉన్నావు. నిన్ను ఇలా చూస్తుంటే నిన్ను పుట్టించిన ఆ బ్రహ్మకి దండం పెట్టి నీకు ముద్దు ముద్దు పెట్టాలనుంది.
హలో మిస్టర్, ఎవరు నువ్వు? కలిసి పది నిమిషాలు కూడా కాలేదు, అప్పుడే పొగడతలు స్టార్ట్ చేశావు. కొంపదీసి లవ్వా?
దీన్ని ప్రేమంటారో ఏమంటారో పైవాడికే తెలియాలి.
నిన్ను చూసిన
నిన్ను చూసిన క్షణానికి నా చిట్టుగుండె చిత్రవదికి గురైంది చదిన.
ఆహా, ఇలాంటి మాటలు ఎంతమందికి చెప్పుంటావో, ప్రేమ పేరుతో ఎంతమందిని మోసం చేసుంటావో. అయినా అందమైన అమ్మాయి కనిపించగానే అబద్ధాలు ఆడటం మీ అబ్బాయిలకు అలవాటేగా.
హలో, అందరినీ అలా అనడం సరికాదు. అందులో నాలాంటి మంచివాళ్ళు, ప్రేయసు కోసం ప్రాణాన్నిచ్చిన వాళ్ళు, ప్రేమ కోసం ప్రేమ కోసం పిచ్చోళ్ళు అయిన వాళ్ళు ప్రే చాలామంది ఉన్నారు.
అంటే
వాళ్ళల్లో ప్రేయసు కోసం తీపి గుర్తుగా షాజహాన్ లాంటి తాజ్మహల్ కట్టించిన షాజహాన్ కూడా ఉన్నాడు.
అంటే ఇప్పుడు నువ్వు నాకు తాజ్మహల్ కడతావా ఏంటి?
అంత స్తోమత ఓపిక నాకు లేదు గీతామాధురి.
నా పేరు నీకెలా?
నీ పేరే కాదు, నువ్వు చదువుకున్న స్కూలు, కాలేజీ అన్నీ నాకు తెలుసు.
అంటే నువ్వు
అవును, కాలేజీలో నీ పుస్తకాలు కొట్టేసిన పరశురాముని నేనే.
పరశురా? What a surprise! నువ్వా? ఇప్పుడు దాకా అసలు గుర్తుపట్ట లేకుండా అయిపోయాను. ఏంటి చాలా మారిపోయావు?
గీత, నువ్వు అప్పటికీ ఇప్పటికీ చాలా మారిపోయావు గీత. ఈ ఆంధ్రాలో అందగత్తెల పోటీలు పెడితే నీకే ఫస్ట్ ప్రైజ్ వస్తుంది గీత.
పరశురా, అది సరే, నువ్వు మాత్రం అప్పటికి ఇప్పటికీ ఏమీ మారలేదు, అదే అల్లరి. అది సరే, ఎక్కడుంటున్నావు, ఏం చేస్తున్నావు?
గీత, ఈ ఆంధ్రాలో దొంగతనాలు విపరీతంగా పెరిగిపోయాయి. ఒక బందిపోటుని పట్టుకోవడానికి ఈ సిటీకి కొత్త పోలీస్ ఆఫీసర్గా వచ్చాను.
కంగ్రాట్స్ పరశురామ్, అంటే నువ్వు పోలీస్ ఆఫీసర్ అయ్యావు అన్నమాట.
ఇంతకీ నువ్వేం చేస్తున్నావు గీత?
పరశురామ్, ఒక అనాథ శరీరం నడుపుతూ నేను అమ్మా నాన్న లేని పిల్లలకి ఒక అక్కగా, తోడుగా, అండగా నిలుస్తున్నాను. అదే నేను చేస్తున్న పెద్ద పని.
Well done Geetha, well done.
సరే పరశురామ్, నేను మరలా నాకు టైం ఉన్నప్పుడు కలుస్తా. వస్తా, బాయ్.
ఇలాంటి మంచి మనసున్న అమ్మాయి నా భార్యగా అయితే ఎంత బాగుంటుందో.
దంచవే మేనత్త కూతురా, వడ్లు దంచవే నా గుండెల ధర. దంచు దంచు బాగా దంచు, ఆ దంచు దంచు బాగా దంచు.
దంచవే మేనత్త కూతురా, ఒడ్లు దంచవే నా గుండెల ధర. దంచవే మేనత్త కూతురా, ఒడ్లు దంచవే నా గుండెల ధర. దంచు దంచు బాగా దంచు, దంచు దంచు బాగా దంచు. తప్పి పుట్టినా కాస్త నొప్పి పెట్టినా ఆగకుండా ఆపకుండా అందకుండా కందకుండా దంచవే మేనత్త కూతురా, ఒడ్లు దంచవే నా గుండెల ధర. దంచవే మేనత్త కూతురా, ఒడ్లు దంచవే నా గుండెల ధర ధర ధర.
పోటు మీద పోటు వెయ్యి కోక వయస్సు కొంగనీయే, ఎడమ చేత ఎత్తి పట్టు కుడి చేత కుదిపి కొట్టు. పోటు మీద పోటు వెయ్యి కోక వయస్సు కొంగనీయే, ఎడమ చేత ఎత్తి పట్టు కుడి చేత కుదిపి కొట్టు. ఏ చెయ్యి ఎత్తితేంది మరి ఏ చెయ్యి దించితేమి, కొట్టినా నువ్వే పెట్టినా నువ్వే.
పట్టుబట్టి తాళి బొట్టు కట్టినా నువ్వే, కట్టినా నువ్వే. దంచుతా మంగమ్మ మనవడా, నేను దంచితే నీ గుండె దడదడ. దంచుతా మంగమ్మ మనవడా, నేను దంచితే నీ గుండె దడ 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 దడ.
Yeah, దంచు baby, దంచు, దంచు baby, దంచు, దంచు baby, దంచు. Yeah, దంచు baby, దంచు, దంచు baby, దంచు, దంచు baby, దంచు.
కోరమీసం దువ్వబోకు, కోక చుట్టూ తిరగమాకు, ఎగిరెగిరి పైన పడకు, తిరుగు చూస్తే టమకు టమకు. కోరమీసం దువ్వబోకు, కోక చుట్టూ తిరగమాకు, ఎగిరెగిరి పైన పడకు, తిరుగు చూస్తే టమకు టమకు.
ఏ కంట పడితేమి, ఎవరేమంటే మనకేమి, నువ్వు పుట్టంగానే బట్ట కట్టంగానే నిన్ను కట్టుకునే హక్కున్న పట్టాదారుణ్ణి నేను. దంచవే మేనత్త కూతురోయ్, పట్టు దంచవే నా గుండెల దడ.
దంచుతా మంగమ్మ మనవడోయ్, నేను దంచితే నీ గుండె దడదడ.